హలో ఫ్రెండ్స్, ఇండియన్ సినిమా చరిత్రలో ఇప్పటి వరకు 1000 కోట్లు దాటిన సినిమాలు కేవలం 7 మాత్రమే ఉన్నాయి. మరి 1000 కోట్లు దాటిన సినిమాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం భయ్యా. నెంబర్ 1 దంగల్. ఈ మూవీ అయితే 2016లో రిలీజ్ అయింది భయ్యా. ఈ మూవీ దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా 2024 కోట్ల వరకు గ్రాస్ అనేది రాబట్టినట్టుగా మేకర్స్ అయితే చెప్పారు. అయితే ఈ దంగల్ మూవీ 2000 కోట్లు దాటినప్పటికీ భయ్యా ఇండియన్ ఇండస్ట్రీ హిట్గా ఉంది మాత్రం 2017లో రిలీజ్ అయిన బాహుబలి 2 భయ్యా. ఎందుకంటే ఇండియా వ్యాప్తంగా ఇండియన్ ఇండస్ట్రీ హిట్ని నెట్ కలెక్షన్స్తో కొలుస్తారు. మరి దంగల్ మూవీకి కలెక్షన్స్ అనేవి చైనాలో ఎక్కువ వచ్చాయి. మరి చైనాలో వచ్చిన 1300 కోట్లకి అక్కడ గవర్నమెంట్ ట్యాక్స్ తీసేస్తే వచ్చిన గ్రాస్లో నెట్ చాలా తక్కువ. దంగల్ మూవీ 700 కోట్ల వరకు నెట్ మాత్రమే రాబట్టింది. కానీ బాహుబలి 2 మాత్రం 1400 కోట్ల పైన నెట్ అనేది రాబట్టింది. ఆ విధంగా ఇండియన్ ఇండస్ట్రీ హిట్గా ప్రజెంట్ బాహుబలి 2ఏ ఉంది భయ్య. అయితే దంగల్ మూవీకి 2000 కోట్లు వచ్చేసినాయని మేకర్స్ అయితే చెప్తున్నారు. బాలీవుడ్ వర్గాలు కూడా అదే ప్రమోట్ చేస్తున్నారు. అయితే వీళ్ళు 2000 కోట్లు వచ్చినట్టుగా ఎప్పుడు చెప్పారంటే బాహుబలికి 1800 కోట్లు దాటిన తర్వాత చెప్పారు భయ్య. అంటే ఈ బాలీవుడ్ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే సౌత్ సినిమాలు ఎన్ని హిట్లు కొట్టినా సరే టాప్లో హైయెస్ట్ గ్రాసర్ మూవీ మాదే ఉంది అని నిరూపించడానికే ఈ కార్పొరేట్ బుకింగ్స్తో ఈ దంగల్ మూవీకి 2000 కోట్లు వేశారని నా ఉద్దేశం భయ్య. మరి లేకపోతే 2016లోనే 2000 కోట్లు వచ్చేసినప్పుడు ఈ దంగల్కి మరి ఆ తర్వాత బొచ్చుడు సినిమాలు ఈ బాలీవుడ్లో వచ్చాయి. మరి ఎందుకు 2000 కోట్లు దాటలేదు? అదైతే $1 మిలియన్ ప్రశ్న భయ్యా. ఇక ఆ విషయం పక్కన పెడితే ఇక బాహుబలి 2కి 1810 కోట్లు అనేది వచ్చింది భయ్యా. ఆ విధంగా కలెక్షన్స్ పరంగా బాహుబలి 2 సెకండ్ ప్లేస్లో ఉన్న ఇండియన్ ఇండస్ట్రీ హిట్ పరంగా మాత్రం 7 ఏళ్ల నుంచి టాప్లో ఉన్నది బాహుబలి 2ఏ. ఇక థర్డ్ ప్లేస్లో 1387 కోట్లతో త్రిబుల్ ఆర్ ఉంది భయ్యా. ఇక ఫోర్త్ ప్లేస్లో 1250 కోట్లతో కేజీఎఫ్ 2 ఉంది. ఇక ఫిఫ్త్ ప్లేస్లో 1150 కోట్లతో జవాన్ ఉంది. ఇక సిక్స్త్ ప్లేస్లో కల్కి 1096 కోట్లతో ఉంది, స్టిల్ రన్నింగ్ కూడా. ఇక సెవెంత్ ప్లేస్లో పఠాన్ ఉంది భయ్య, 1050 కోట్ల వరకు గ్రాస్ అనేది రాబట్టినట్టుగా మేకర్స్ చెప్తున్నారు. ఇక ఇవి భయ్య ఇండియాలో 1000 కోట్ల పైన గ్రాస్ రాబట్టిన సినిమాలు. మరి వీటిపై మీ ఉద్దేశాన్ని అయితే కింద కామెంట్ చేయండి. అలాగే మీకు ఎటువంటి వీడియోలు కావాలో అది కూడా కింద కామెంట్ చేయండి భయ్య. మీ టాపిక్ పైనే నా వీడియో అనేది ఉంటుందన్నమాట.